అప్పుడు ఛాయ్ చేసుడు అలవాటైంది నాకు. స్పెషల్ ఛాయ్ ఎట్లా చేయాలి, మేము చేయాలి, అది అలవాటైంది. ఆ పని నేను చేస్తుండే, స్పెషల్ ఛాయ్ అని ఎప్పుడు ఏమైనా కస్టమర్కి ఇస్తుండే మంచి ఛాయ్. ఇక అట్లా చేసినాక ఇక తర్వాత
76 నుంచి 78 వరకు చేసిండ్రు.
చేసాను. తర్వాత వాళ్ళు ఏం చేసిండంటే అదే హోటల్ నేను సొంతం తీసుకున్నాను. నేను
ఎట్లా కూడినాయి మీ దగ్గర అన్ని డబ్బులు? మీరు సొంతం తీసుకోవడానికి?
అన్ని డబ్బులు లేదు అంటే ఒక నిమ్రా హోటల్ అని చార్మినార్లో ఉండే, ఆయన నాకు పార్ట్నర్షిప్ ఇచ్చిండు. ఇట్లా మెయింటైన్ చేయి, నేను నీకు పార్ట్నర్షిప్ ఇస్తా అని. మక్కా మస్జిద్ పక్కన వాళ్ళు 25% పార్ట్నర్షిప్ ఇచ్చిండు. ఆ పార్ట్నర్షిప్ పైసలు కలిసి ఈ హోటల్ ఇద్దరు కలిసి కొన్నాం. ఆ పార్ట్నర్షిప్ ఉండే, ఇది ఇద్దరు కలిసి కొన్నాం మేము. దాని తర్వాత ఇప్పుడు వాళ్ళ పార్ట్నర్షిప్ ఉండే వాళ్ళ కొడుకులు పెద్దగా అయిండ్రు, ఇప్పుడు ఫ్రీగా ఉన్నారు. నేను నా పార్ట్నర్షిప్ నాకు హోటల్ నాకు ఇచ్చేసిండు, నేను పైసలు ఇచ్చిన.